ఎవరు ఓడిపోయారనే విషయాలు చెప్తారు. ఎవరికి మెజార్టీ వచ్చిందో వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ విధంగా మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో ఈ భారతదేశ వ్యాప్తంగా 97 కోట్లకు పైగా జనాభా ఓట్లు వేయనున్నారు. మనం అందులో భాగంగా మనం కూడా ఓట్లు వేయబోతున్నాం. మనం ఏ నియోజకవర్గానికి వేస్తున్నాం? మహబూబాబాద్, దీన్ని మైబాద్ అనొచ్చు, మానుకోట అనొచ్చు, లేదా మహబూబాబాద్ అని కూడా అంటారు. ఇట్లా దానికి చరిత్ర నుంచి రకరకాలుగా పేర్లు మారుతూ వచ్చాయి. మా ఈ మైబాద్ పార్లమెంటుకు మనం ఓట్లు వేయనున్నాం. దీనికి సంబంధించి అనేక అసెంబ్లీ స్థానాల్ని కలుపుకొని ఈ పార్లమెంటు ఏర్పడింది. ఈ పార్లమెంటు స్థానానికి దాదాపుగా 15,26,099 మంది ఏమో ఓటర్స్ ఉన్నారు. అంటే దాదాపుగా 15.5 లక్షల మంది ఈ ఎన్నికల్లో మన నియోజకవర్గంలో పాల్గొంటున్నారు. అభ్యర్థులు కూడా మామూలుగా లేరు. ఒక్క సీటు కోసం 25 మంది పోటీలో ఉన్నారు. 25 మంది. నేను గెలవాలంటే నేను గెలవాలి, నువ్వెట్ట గెలుస్తారో నేనే గెలుస్తానని చెప్పి ఒకడు, నీకు గెలవటానికి అవకాశం లేదు నేనే గెలుస్తానని చెప్పి ఇట్లా ఒకరి మీద ఒకరు మాట్లాడుతున్నారు. ఈ 25 మందిలో ప్రధానంగా ముగ్గురు మధ్యనే ఈ పోటీ ఉండబోతున్నది. ఒక పక్క కాంగ్రెస్, ఒక పక్క బీఆర్ఎస్, ఒక పక్క బీజేపీ. ఈ మూడు సింహాలు లాంటి వాళ్ళు. వీళ్ళు పాత వాళ్ళు కూడా, ఇప్పుడు ప్రజెంట్ ఎంపీగా ఉన్న వాళ్ళు కూడా ఇందులో బీఆర్ఎస్ నుంచి ఉన్నటువంటి కవిత అని చెప్పి ఆమె పోటీలో ఉంది. వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే, నేను గెలిస్తే మీరు బాగుపడతారు, నేను గెలిస్తే మీకు అది చేస్తాను, ఇది చేస్తాను, వాడేం చేశాడు, వీడేం చేశాడని మాట్లాడుతున్నారు. ఇక వీళ్ళు మాట్లాడే పక్కకు పెడితే ఏం చేశారో, మనకి ఏమందిందో, ఏమి తిన్నామో, ఏం అనుభవించామో మీ అందరికీ తెలుసు, మా అందరికీ తెలుసు. అవును కదా? ఈ ఎన్నికల్లో గెలిచినటువంటి నాయకులంతా గత టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇట్లా వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చేశారో మనందరికీ తెలుసు. ఇప్పుడు అదనంగా వీళ్ళు పోటీ పడి నన్నే గెలిపించండి అంటే నన్నే గెలిపించండి అని చెప్పి మళ్ళీ వాళ్ళు దుమ్ముండే గింజల్లాగా అన్ని మర్చిపోయి మాట్లాడుతున్నారు.